హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలాగా పాలమునక్కాయ అండి, పాలమునక్కాయ చేసుకున్నాము. భలే రుచిగా ఉంటుందండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేనిలోకైనా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకొని మీరు తిని చూడండి. ఇది ఎలా చేసుకోవాలి అనేది మన వీడియోలో చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ పాలమునక్కాయ కోసము ఇలా కండగలిగిన మునక్కాయలు ఒక 4 తీసుకున్నానండి. చూడండి, ఇవి లేతవే. ఒక 4 ఇలా లడ్డుకాయలు తీసుకున్నానండి. అయితే లేతగా ఉండాలి, ముదురుగా ఉండకూడదు. 2 టమాటా పండ్లు, 2 ఆనియను తీసుకున్నాను. ఇవి కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే
ఈ మునక్కాయలు మనం కట్ చేసుకునేటప్పుడు వీలైనంత వరకు ఈ పీసు లేకుండా చూసి కట్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి పాలల్లో ఉడికినప్పుడు పాల టేస్ట్ అంతా ఈ మునక్కాయకి బాగా పడుతుంది. ఇలా మునక్కాయలన్నీ కట్ చేసి పెట్టేసుకోండి. మనం కట్ చేసిన మునక్కాయల్ని ఇలాగా వాటర్లో వేసేసి ఒక 2 టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి నీట్గా.
దీన్ని ఇలా ఒక కుక్కర్ గిన్నెలో పెట్టేస్తున్నాము. విడిగైనా వండుకోవచ్చండి, కాకపోతే మునక్కాయలు కాస్త లేటుగా ఉడుకుతాయి కదా, అందుకని ఇలా కుక్కర్లో పెట్టుకోవాలని ఇలా పెట్టుకుంటున్నాము. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసాము, ఆనియన్ కూడా వేసేసాము.
రైస్ కోసము నేను ఇక్కడ కుక్కర్ పెట్టానండి. దానిపైన ఈ మునక్కాయలు, టమాటా, ఆనియన్ కూడా పెట్టేశాను. ఇలా డైరెక్ట్గా పెట్టేస్తే మునక్కాయలు మెత్తగా అవుతాయండి. అందుకని ఇలా ఒక మూత పెట్టి పెట్టేశాను. అప్పుడు ఒక 60% వరకు ఉడుకుతుందనమాట. ఇలా పెట్టేసి పైన లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చి మనం ఆఫ్ చేసుకుందామండి.
కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీసేస్తున్నాము. ఇక్కడ మూత తీసేసాము. మీరు చూడొచ్చు, మునక్కాయ చెదరకుండానే ఉడికిందండి. ఇక దీన్ని పక్కన పెట్టుకుందాం.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాము. కడాయిలో 1 2 3 స్పూన్స్ ఆయిల్ వేసాము. కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త మినపప్పు వేసాము. ఇవి కాస్త చిటపటలాడాక మనం ఉడికించుకున్న మునక్కాయ ఇవన్నీ వేసేస్తున్నాము. లేదంటే మనము ఇప్పుడు ఆయిల్ వేసి ఆవాలు పోపు అన్నీ వేసుకున్న వెంటనే మీరు టమాటో ఆనియన్ వేసుకొని మగ్గించుకొని మరలా మునక్కాయలు కూడా ఇందులోనే మగ్గించుకోవచ్చండి. అలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ ఉడికేదానికి లేట్ అవుతాయి కాబట్టి మనకి ఎలాగో రైస్ పెడుతున్నాం కదా, ఇలా పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుందండి కూర. కాస్త పసుపు వేసేయండి. ఇవి ఫుల్ క్రీము గేదె పాలండి. వీటిని ఒక హాఫ్ లీటర్ వరకు ఇలాగా పోసేసుకుంటున్నాము. మీకు ఈ పాలు దొరక్కపోతే మీరు క్రీమ్ మిల్క్ ప్యాకెట్ పాలు ఉంటుంది కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలుపుకునేసి ఈ మునక్కాయలు మిగతా ఈ పాలల్లో ఉడికేటట్టు మూత పెట్టి పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసామండి. ఒక 3 నుంచి ఒక 5 మినిట్స్ వరకు ఇవి కాస్త ఉడకనివ్వాలి.
5 మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. పాలైతే బాగా ఉడుకుతున్నాయండి. ఈ పాలల్లోనే ఈ మునక్కాయ కూడా బాగా ఉడికింది. ఇప్పుడు పూర్తి మునక్కాయ ఉడికిపోయిందండి. ఇలా చెదరకుండా ఉడకనివ్వాలండి. ఇలా ఒకసారి కలుపుకునేసి మనము ఈ పాలు ఇంకా విరగలేదండి, మనకు కనపడుతున్నాయి కదండి. ఫ్రెష్ పాలు అయితే చాలా వరకు విరగవండి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ కాస్త వేసుకుందాము. ఈ కూరకైతే సాల్ట్ ఎక్కువ పట్టదండి, చాలా కొంచెం పడుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అటు తర్వాత రుచికి సరిపడా మిర్చి పౌడర్ కూడా వేసేసుకోండి.
ఉప్పు కారము వేసాం కదండి, ఇవి రెండు ముక్కలకి పట్టేటట్టుగా కాస్త కలుపుకోండి. కాస్త నిదానంగా కలపండి, లేకపోతే మునక్కాయ బాగా ఉడికి ఉంటుంది కదండి, చెదిరిపోతుంది. అలా కాకుండా కాస్త స్లోగా నెమ్మదిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కాసేపు ఉడకనివ్వండి. ఈ పాలల్లోనే కాసేపు ఈ మునక్కాయలు ఉడకబెట్టుకోండి. నాకైతే ఇది ఫ్రెష్ మిల్క్ కదండి, అంత త్వరగా విరగలేదు పాలు. కాస్త ఉడికిన తర్వాత విరుగుతాయండి. అలాగే ఉడకబెట్టుకోండి.
ఇక కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసేయండి. ఇంకా కొద్దిగా గట్టిపడనిద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడైతే పాలు విరిగాయండి, కనపడుతుంది కదండి, గుజ్జుగా అయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. అన్నంలో కలుపుకునేదానికి కానీ మనకి నంచుకునేదానికి కానీ సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత మంచి వాసన వస్తుందో కూర. ఇంకా చిక్కబడినా చిక్కబరుచుకోవచ్చు మీరు, కానీ పెద్ద మునక్కాయలు కదండి, బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట ఈ పాలతోటి. ఈ విధంగా మనము పాల మునక్కాయ చేసుకున్నాము. ఇది ఉప్పు ఎక్కువ మాత్రం వేయకూడదండి, ఇందులో కొంచెం తక్కువే ఉండాలి. ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేము. ఈ విధంగా పాలల్లో ఉడికితేనే మునక్కాయ టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా చాలా రుచిగా ఉంటుందండి. చపాతీలో కూడా తినొచ్చండి. ఈ జ్యూస్ వేసుకునేసి చపాతీ చుట్టుకునేసి తినేసేయవచ్చు, అంత బాగుంటుంది. ఈ విధంగా మనము టేస్టీగా ఉండే పాల మునక్కాయ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి. Thank you for watching.